Neo Fresh Touch.
Foaming hand wash makes washing up more fun. It kills germs and keeps hands moisturized.
Neo Fresh Touch.
Foaming hand wash.
Fresh Touch.
Be 100% sure.
chandrababu CM అయ్యాక 9 నెలల్లోని రికార్డు స్థాయిలో అప్పులు చేశారన్నారు మాజీ సీఎం జగన్. ఇప్పటి వరకు చేసిన, చేస్తున్న అప్పులే 1,45,000 కోట్లున్నాయని, అయినా సూపర్ 6 అమలు చేయట్లేదని కూటమి ప్రభుత్వంపై విమర్శలు చేశారు.
రాష్ట్రానికి సంబంధించిన అప్పులు కేవలం ఈ 9 నెలల కాలంలోనే రికార్డులు బద్దలు కొట్టేసి, అంటే within the purview of FRBM పరిధిలోకి వచ్చే బడ్జెటరీ అప్పులు, అంటే public account and public debt అప్పులే అక్షరాల ఈ 9 నెలల కాలంలో 80,827 కోట్లు. ఇవి కాక ఈ 9 నెలల్లోనే అమరావతి పేరు చెప్పి ఇప్పటికే తెచ్చిన అప్పులు, తేబోతున్న అప్పులు, ఈ రెండు మరో 52,000 కోట్లు. రాష్ట్రానికి సంబంధించిన అప్పులు కేవలం ఈ 9 నెలల కాలంలోనే రికార్డులు బద్దలు కొట్టేసి, అంటే within the purview of FRBM పరిధిలోకి వచ్చే బడ్జెటరీ అప్పులు, అంటే public account and public debt అప్పులే అక్షరాల ఈ 9 నెలల కాలంలో 80,827 కోట్లు. ఇవి కాక ఈ 9 నెలల్లోనే అమరావతి పేరు చెప్పి ఇప్పటికే తెచ్చిన అప్పులు, తేబోతున్న అప్పులు, ఈ రెండు మరో 52,000 కోట్లు.